నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందుగా Shivratri సందర్భంగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మా ఫ్యామిలీతో నేను తిరునాళ్ళకి వచ్చానండి, లక్ష్మేశ్వరం శివాలయానికి. మేము వచ్చేసరికి లైన్ ఒక కిలోమీటర్ ఉందండి. తప్పదు కదా, లైన్లో నుంచుని రెండు గంటల సేపు దర్శనం అయితే చేసుకున్నాను. దర్శనం బాగా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ thirunaalu బాగా జరుగుతాయండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ thirunaalu జరుగుతాయి. ఈ లక్ష్మేశ్వరం తిరునాళ్ళకి వేల మంది జనం వస్తారండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోని చూసేవాళ్ళు కొత్తవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. గుడి బయటే కాదండి, గుడి లోపల కూడా జనం ఎక్కువ ఉన్నారు. వీడియో తీయనివ్వలేదు పోలీసు వారు. లోపల పోలీస్ సిబ్బంది పెట్టారు జనాల్ని కంట్రోల్ చేయడం కోసం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. గుడి లోపల కూడా చాలా బాగుంది. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా చాలా thanks friends. అలాగే మహాశివుని అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you friends. వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓం నమ శివాయ.
గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి తిరుగుతున్నామండి. మా పిల్లలు స్లైడర్ చూశారు. స్లైడర్ చూసి స్లైడర్ ఎక్కుతానన్నారు. సరే అని చెప్పేసి మా పిల్లలందరినీ కూడా స్లైడర్ ఎక్కించాను. చాలాసేపు ఆడుకున్నారు, ఆడుకుని ఎంజాయ్ చేశారండి. ఈ వీడియోని నేను స్వీట్ మెమరీ కింద ఉంటుందని తీసుకున్నాను. అదే వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా లైఫ్లో ప్రతి మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ అండి. సరదాగా కూర్చుని స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. అంతేనండి, ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.